బుచ్చిబాబు డైరెక్షన్లో రామ్ చరణ్ హీరోగా వస్తున్న పెద్ది సినిమా మీద భారీ అంచనాలైతే ఉన్నాయి. ఇక రీసెంట్గా ఈ సినిమాకు సంబంధించిన గ్లింప్స్ కూడా రిలీజ్ చేశారు. ఇక ఈ గ్లింప్స్ ప్రేక్షకులను ఆకట్టుకోవడమే కాకుండా సినిమా మీద భారీ అంచనాలను పెంచేసింది. మొత్తానికైతే ఈ సినిమాతో రామ్ చరణ్ ఒక పెను ప్రభంజనాన్ని సృష్టించబోతున్నాడు. ముఖ్యంగా మెగా అభిమానులైతే ఈ సినిమా చూసి అందరూ ఆనందపడుతున్నారు. ఇక ఈ సినిమాలో రామ్ చరణ్ గల్లీ క్రికెట్ ఆడే ఒక ప్లేయర్గా కనిపించబోతున్నాడు. మరి ఈ క్రమంలోనే ఇది మాస్ జాతరగా తెరకెక్కబోతున్న సినిమా అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేశారు. మరి ఈ సినిమాలో మొదట రామ్ చరణ్కి క్రికెట్ మీద అంత అవగాహన అయితే ఉండదట. కానీ అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఆయన క్రికెట్ ఆడాల్సిన అవసరం అయితే వస్తుంది. దానివల్ల ఆయనకి క్రికెట్ నేర్పించడానికి ఒక కోచ్ కూడా ఉంటాడట. ఆయన ఎవరు అంటే ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం అయితే తెలుగులో టాప్ హీరోగా మంచి గుర్తింపును సంపాదించుకున్న నందమూరి బాలకృష్ణ ఆ క్యారెక్టర్లో నటింపజేయాలనే ఉద్దేశంతో దర్శక నిర్మాతలు ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి వీళ్ళు అనుకున్నట్టుగానే బాలయ్య ఈ సినిమాలో కనుక నటించినట్లయితే మాత్రం సినిమా మీద భారీ అంచనాలు పెరుగుతాయి. అయితే ఇప్పటికే Sukumar, Buchibabu, Mythri movie makers producers అందరూ కలిసి బాలయ్య బాబును కలిసి కథ చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి బాలయ్య బాబు కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇందులో బాలయ్య బాబు నటిస్తాడా లేదా అనే విషయం తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ఒకవేళ బాలయ్య కనుక ఈ సినిమాలో నటిస్తే రామ్ చరణ్కి బాలయ్యకి మధ్య మంచి ర్యాపో ఉంది కాబట్టి సినిమాలో కూడా ఇది బాగా ఎలివేట్ అవుతుంది. తద్వారా బాలయ్య బాబు కోచ్గా రామ్ చరణ్ను ట్రైన్ చేసిన విధానం కూడా సినిమాలో చాలా హైలైట్గా చూపిస్తారు. కాబట్టి ఈ సినిమా బాలయ్య బాబుకి కూడా చాలా వరకు హెల్ప్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి అంటూ మరికొంతమంది సినిమా మేధావులు సైతం వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు.